పచ్చటి అడవిలో ఒక మామిడి చెట్టు పైకి పైకి ఎగిరిపోతూ ఒక చిన్న కోతి పుట్టింది. పేరు చిన్ని. చిన్ని కోతికి ఎప్పుడూ కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని, కొత్త మిత్రులు ఏర్పరచుకోవాలని తపనుండేది.
చిన్ని వాళ్ళ అమ్మమ్మతో ఇలా అంటుంది.
అమ్మమ్మ, మాయల అడవి నిజమేనా? నేను అక్కడికి వెళ్ళొచ్చా?
చిన్ని అమ్మమ్మ చిన్నితో చెబుతుంది.
అవునమ్మా, ధైర్యం, నిజాయితీ, దయ ఉన్నవాళ్లకి మాయల అడవి తలుపులు తెరుస్తుంది.
అయితే నేను రెడీ. నా కలను నెరవేర్చడానికి బయలుదేరుతున్నా.
చిన్ని గాలి దిశగా చేతులు ఎత్తి పాట మొదలుపెడుతుంది.
మాయల అడవి పిలుస్తుంది. సాహసయాత్ర సాగుతుంది. నిజమైన మనసుతో ముందడుగు వేస్తా. ప్రపంచం నన్ను పలుకరించేదా.
చుట్టూ పొగ, మార్గం కనిపించదు. చిన్ని భయపడుతుంది. అప్పుడు చిన్ని అనుకుంటుంది.
ఏం చేద్దాం? ఏదీ కనిపించట్లేదు.
వెంటనే ఒక పెద్ద ధ్వని ఇలా అంటుంది. అది గాలి స్వరం.
నిజం గల మనసుకు అంధకారం అడ్డుకాదు.
నిజం నా మార్గం, ధైర్యం నా బలం, దయ నా తోడు.
అని ముందుకు వెళ్తుంది. పొగ తొలగుతుంది. చిన్ని వెళ్తుంటే చిన్నికి ఒక ఏడుపు వినిపిస్తుంది. అది ఒక చెట్టు ఏడుపు. చిన్ని ఆ చెట్టు దగ్గరకు వెళ్తుంది. ఏడుపు చెట్టు ఏడుస్తూ ఇలా అంటుంది.
నా పూలను ఎవ్వరు చూడరు, నేను ఒంటరిగా ఉన్నాను.
అప్పుడు చిన్ని ఏడుపు చెట్టుతో చెబుతుంది.
ఓ మిత్రమా, నీ పూలు ఎంతో అందమైనవి. నీ అందాన్ని ప్రపంచానికి చూపిస్తాను.
అని చెప్పి ఆ చెట్టు పూలను అడవిలో అందరికీ ఇస్తుంది. ఏడుపు చెట్టు చిరునవ్వుతో ఇలా అంటుంది.
ఇదిగో నీ ధైర్యానికి బంగారు ఆకు బహుమతి.
ఇది నా స్నేహ చిహ్నం. ధన్యవాదాలు మిత్రమా.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మైన్స్ గేట్ వద్ద బంగారు తలుపులు చిన్నగా తెరుచుకుంటాయి. ధీరజ్ మహారాజు ఎదురుగా కనిపిస్తాడు. ధీరజ్ మహారాజు చిన్నిని చూస్తూ అంటాడు.
స్వాగతం చిన్ని కోతి. మాయల గజ్జెలు గెలవాలంటే మూడు పనులు పూర్తి చేయాలి.
ఆత్మ విశ్వాసంగా.
మహారాజు గారు, నేను సిద్ధంగా ఉన్నాను.
అని మహారాజుతో చెబుతుంది. బల్లిపాపను ఆదుకోవడం. చిన్న బల్లి పాప నొప్పితో ఉన్నది. బల్లిపాప ఏడుస్తూ చెబుతుంది.
నా కాలు నొప్పిగా, ఎవరైనా సహాయం చేయండి.
అది విన్న చిన్ని తనతో అంటుంది.
భయపడకు చిన్నదానా, నేనిక్కడున్నాను.
చిన్ని బల్లిపాపను ఎత్తుకొని సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్తుంది. పిల్ల ఎలుకతో స్నేహం. ఒక పిల్ల ఎలుక దూరంగా కూర్చుని ఉంటుంది. పిల్ల ఎలుక ఒంటరిగా ఇలా అనుకుంటుంది.
నాకు మిత్రులు లేరు. నేను ఒంటరిగా ఉన్నాను.
అది చూసిన చిన్ని
చేయి చాపుతూ మనం మంచి మిత్రులం, కలిసి సంతోషంగా జీవిద్దాం.
అని ఎలుకతో అంటుంది. పిల్ల ఎలుక ఆనందంతో
ధన్యవాదాలు చిన్ని, నువ్వు నా మొదటి స్నేహితురాలు.
అని చిన్నికి చెబుతుంది. చిన్ని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పండుగ ఏర్పాట్లు. ఆ చిన్ని అందరికీ పువ్వులు పంచుతుంది.
మనమంతా కలిసి ఆనందంగా పండుగ జరుపుకుందాం. ప్రేమే మాయల లోకానికి మార్గం.
అందరూ కలిసి పాడుతారు.
మనసుల మేళం మెలిపూలు, మిత్రత పూలు మల్లెపూలు, సంతోష గాలి చేరగా మాయల లోకం మనదిగా.
అందరూ చిన్ని చుట్టూ నర్తిస్తూ కీర్తించడం.
చిన్ని కోతి, నీ ధైర్యం, దయ, నిజాయితీ ద్వారా మాయల గజ్జెలు మీకివ్వబడినవి.
గర్వంగా గజ్జెను వేసుకుంటూ.
ధన్యవాదాలు. ఈ గజ్జెలు నా నిజమైన కథను చెబుతాయి.
మన మీద మనకు ఆత్మవిశ్వాసం, నమ్మకం ఉంటే దేన్నైనా సాధించగలం అని చిన్ని నిరూపించింది.
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.